ఇవాళ మనము సేమగడ్డల పులుసు చేసుకుందాము. దానికి గాను నేను కాలు కిలో తీసుకున్నాను. కాలు కిలో సేమగడ్డలు ముందుగానే ఉడకబెట్టి ఈక్వల్ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న నిమ్మపండు సైజులో నిమ్మకాయ నానబెట్టుకోండి. ఒక ఎర్రగడ్డ, మూడు టమాటాలు చిన్నవి, పచ్చిమిర్చి 2, ఎండుమిర్చి 2, ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ మామూలు. పోపు కావాల్సినటువంటి మామూలే. ముందుగా బాణల్లో ఆయిల్ వేసుకున్నాం. ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు 2, కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. పచ్చిమిర్చి 2, పచ్చిమిర్చి ఎండుమిర్చి 2. లాస్ట్లో ఉడికేటప్పుడు లాస్ట్లో కొంచెం కారం తక్కువగానే ఉంటే, కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే మిరప్పొడి కూడా వేసుకున్నాం లాస్ట్లో. కట్ చేసుకున్న శామగడ్డలు ఇప్పుడు వేసేసుకున్నాం. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి. పసుపు పొడి, కొంచెం మిరప్పొడి,